మన దేశ స్వాతంత్రం కొరకు ఎందరో వీరులు తమ ప్రాణాలను త్యాగం చేయడం జరిగింది. అందులోనే ఒక వీర వనిత, ఒక మహిళ రాణి ఝాన్సీ లక్ష్మీబాయి గారు నవంబర్ పంతొమ్మిది పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిదిలో వారు ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో జన్మించడం జరిగింది. ఆమె బ్రిటిష్ వాళ్లకు వ్యతిరేకంగా పోరాటం చేసి మనం ఏ విధంగానైనా స్వాతంత్రం సంపాదించుకోవాలనే ఒక దృఢ సంకల్పంతో మరి యుద్ధరంగంలోకి వెళ్ళడం జరిగింది. ఆమె గుర్రపు స్వారీ, అదేవిధంగా కత్తిస్వామి అలాంటి దాంట్లలో చాలా ప్రావీణ్యురాలు కత్తి సాములో. ఆ విధంగా ముందుకెళ్ళి పదమూడు సంవత్సరాల వయసులోనే వివాహం చేసుకొని గంగాధర్రావు గారు అంటే ఝాన్సీకి రాజు, అప్పుడు ఈమె ఝాన్సీకి రాణి కావడం జరిగింది. కానీ ఆమె దురదృష్టవశాత్తు కేవలం ఇరవై తొమ్మిది సంవత్సరాల వయసులోనే, అది కూడా యుద్ధరంగంలోనే బ్రిటిష్ వారి యొక్క వాళ్ళు చేసినటువంటి దొంగ దెబ్బతో మన వీరవనిత ఈ భారత భూమి ఒడిలో చేరిపోయింది. అంతటి గొప్ప త్యాగరాలు, అలాంటి త్యాగం ఉన్నటువంటి యొక్క వ్యక్తిని మనము నిజంగా చాలా మన దేశం గర్వించదగ్గ దేశంగా మనం చెప్పవచ్చు. అంటే మన దేశ స్వాతంత్రం కొరకు వీరవనిత కూడా ఎంతో ప్రయత్నం చేసి చివరికి ప్రాణాలను అడ్డం పెట్టి వాళ్ళను ధైర్యంగా ఎదుర్కోవడం అనేది అది నిజంగా చాలా గొప్ప విషయంగా, అది కూడా ఒక మహిళ వీర వనిత అని చెప్పవచ్చు.